Social మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా కనిపించే స్టార్ సెలబ్రిటీ సమంత మొత్తానికి డిసెంబర్ ఒకటవ తారీఖున పెళ్లి చేసుకుని తనకు పెళ్లికి సంబంధించిన ఫోటోలను పెట్టి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక అప్పటి నుంచి ఎప్పటికప్పుడు రకరకాల విషయాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటే ఆమె రీసెంట్గా పోస్ట్ చేసి ఇంకొకసారి వార్తల్లో నిలిచింది పెళ్లి తర్వాత ఆమె షేర్ చేసిన ఓ విషయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సమంత రూత్ ప్రభు రెండవ పెళ్లి చేసుకుంది. ఎవరినో కాదు, ప్రముఖ డైరెక్టర్గా, ముఖ్యంగా ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్న రాజ్ నిడిమోరుని కుటుంబ సభ్యులు కొద్ది కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో భూతశుద్ధి వివాహం చేసుకుంది. ఇక పెళ్లికి సంబంధించిన ఫోటోల్లో ముఖ్యంగా రాజ్ నిడిమోరుతో కలిసి ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ అభిమానులందరినీ ఆకట్టుకుంటున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ జంటకి కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేశారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన పెళ్లికి సంబంధించిన ఫోటోలు మాత్రమే కాదు, తన పెళ్లి తర్వాత తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా మళ్ళీ చాలా యాక్టివ్గా షూటింగ్స్లో పాల్గొంటూ, మరోపక్క తన రకరకాల ప్రొఫెషనల్ యాడ్స్లోనూ అంతేకాకుండా వివిధ రకాల కమిట్మెంట్స్తో చాలా బిజీగా ఉన్న సమంత పెళ్లి తర్వాత ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు ఇంకొకసారి వైరల్ అవుతోంది. ఇక తాను రాజ్ నిడిమోరుతో దండ వేయించుకుంటూ, ఇక రాజ్ జీవితంలో ఏదైనా సమస్య ఉంది, రాజ జీవితానికి ఒక సమస్య అది నేనే డెవిల్ అంటూ అర్థం వచ్చేలాగా ఓ ఈమోజీ పెడుతూ ఆవిడ పెట్టిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంది. అంటే సమంత పెళ్లి చేసుకొని రాజ్ జీవితంలో ఇంకొక సమస్య క్రియేట్ చేసిందా అంటూ అందరూ రకరకాల కమెంట్స్. ఏది ఏమైనప్పటికీ అది ఎంతో ఫన్నీగా కనిపించడం, పైగా సమంత ఫాలోవర్స్ అభిమానులందరూ సమంతకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేశారు. అదండి మరి అలా మొత్తానికి సమంత రెండో పెళ్లి చేసుకున్న తర్వాత తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం సమంత పెట్టిన పోస్టే ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మన Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఒక ఊపు ఊపేసిన సమంత తన న్యూలీ మ్యారీడ్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేద్దాం మనం కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొకసారి.
మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.